Hi guys, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని support చేయండి. ముందు vlog లో వచ్చేసి నేను ఉగాది రోజు మార్నింగ్ ఎట్లా చేస్తారో ఏంటనేసి పెట్టాను కదా. ఇది వచ్చేసి ఉగాది రోజు నైట్ అనమాట, అంటే ఉగాది నెక్స్ట్ డే నైట్ అనమాట. సో మార్నింగ్ వచ్చేసి పోతులు కోళ్ళు అన్నీ అమ్మవారికి అయితే పెట్టేస్తారు కదా. సో ఈవినింగ్ వచ్చేసి thiranala లాగా అయితే జరుగుతుంది అనమాట. 3 డేస్ అయితే జరుగుతుంది. ఉగాది రోజు నుంచి స్టార్ట్ చేస్తారు. ఉగాది రోజు పండగ చేసుకుంటారు. నెక్స్ట్ డే వచ్చేసి పోతులు మేకలు అవన్నీ పెడతారనమాట. ఆ నెక్స్ట్ డే వచ్చేసి thiranala. ఇట్లా 3 డేస్ అనమాట. ఉగాది రోజు నుంచి thiranala స్టార్ట్ అవుతుంది. సో ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఫస్ట్ నేను ఫస్ట్ నుంచి చూపించిందంటే గుడి ఎంట్రన్స్ అనమాట. గుడి ఎంట్రన్స్ అయ్యే దగ్గర నుంచి గుడి దగ్గర దాకా మొత్తం లైటింగ్స్ అయితే పెట్టేస్తారు. ఈ గుడి దగ్గర ఇది ఒక్కసారి అనమాట చేసేది. ఉగాదికే బాగా చేస్తారు. ఇంకా నార్మల్ డేస్లో ఎప్పుడు కూడా చేయరు, కానీ ఉగాదికి అయితే బాగా చేస్తారనమాట. సో ఇంకా గుడి చుట్టూరు ఇట్లా మనం బైక్స్ మీద వచ్చినా, ట్రాక్టర్లో వచ్చినా, ఆటోలో వచ్చినా, దేని మీద వచ్చినా కూడా ఇట్లా గుడి చుట్టూరు బైక్ మీదే ఉండేసి 3 రౌండ్స్ లేదా 5 రౌండ్స్ లేదా 9 లేదా 11 అట్లా తిరిగితే మంచిదనమాట. మనము దిగి నడుచుకుంటూనే తిరగాలని ఏం లేదు. ఇట్లా బైకుల మీద, ఆటోల్లో దేని మీద వచ్చినా కూడా, ఆ ట్రాక్టర్ వచ్చినా కూడా ట్రాక్టర్ కూడా తిరుగుతుంది అనమాట. 3 రౌండ్స్ అయితే తిరుగుతుంది. లేదంటే మనం నార్మల్గా అయినా దిగేసి దిగచ్చు అనమాట. రౌండ్గా తిరగచ్చు. చాలామంది నడుచుకుంటూ వచ్చిన వాళ్ళు, ఊర్లో వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ ఇట్లా నడుచుకుంటూనే తిరుగుతారనమాట. ఇంక ఇట్లా 3 రౌండ్స్ తిరిగేసిన తర్వాత అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళేసి దర్శనం అయితే చేసుకుంటారనమాట. సో నేను పొద్దున్న చెప్పాను కదా, అదే ముందు vlog లో చెప్పాను కదా, మార్నింగ్ టైము ఎక్కువ క్రౌడ్ ఉంటారు, నైట్ అంతగా ఉండరనేసి. మీరు ఆ vlog కనుక చూసింటే తెలిసి ఉంటుంది దాంట్లో ఎంతమంది జనం ఉన్నారో. డే టైంలో ఏంటంటే పోతులు కోళ్ళు అన్నీ పెడతారు కాబట్టి అమ్మవారికి చాలామంది జనం అయితే ఉంటారనమాట. అసలు అది కాక ఎమ్మెల్యే వచ్చాడు, చాలా ఎక్కువ మంది అయితే జనం ఉన్నారనమాట. సో ఇప్పుడు చూడండి అంతగా ఎక్కువ లేరు, వస్తారు కానీ వచ్చిన వాళ్ళు వచ్చినట్టు దర్శనం చేసేసుకొని thiranala దగ్గరికి అయితే వెళ్ళిపోతారనమాట. thiranala జరుగుతుంది కదా. సో ఇంక గుడిలో నుంచి బయటకు అయితే వచ్చేసాము. బయటికి రాగానే ఇంకా ఇక్కడ సైడ్ నుంచే స్టార్ట్ అయిపోతుంది అనమాట thiranala. అసలు ఎంతమంది ఉంటారంటే అంతమంది ఉంటారు, అంత ఫుల్గా ఉంటుంది అనమాట thiranala జనం వచ్చేసి. బాగా చేస్తారు ఈ 3 డేస్. ఇంకా మేము thiranala దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇంకా వచ్చాము, మేము బైక్ మీద వస్తున్నాము. జనం అందరూ అయితే ఎక్కువ అయితే ఉన్నారు. చూడండి ఎంతమంది అయితే ఉన్నారో. ఇంకా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. గుళ్ళోంచి బయటికి రాగానే ఇక్కడ రంగుల రట్నము, పిల్లలు జంపింగ్ చేసేవి ఇవన్నీ అయితే ఉంటాయి. ఇంకా మనం ఫుడ్ ఐటమ్స్ ఏమైనా తినేవి ఉంటాయి కదా, బాదం మిల్క్ ఇవన్నీ కూడా ఇటు సైడే ఉంటాయి అనమాట. కొంచెం లోపలికి వెళ్తే ఏంటంటే అన్ని బ్యాంగిల్స్, మనకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే ఉంటాయి. పిల్లలకి టాయ్స్ ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ స్టార్ట్ అవ్వగానే ఏంటంటే చూసారు కదా, అన్నీ తినేవి పిల్లలు ఆడుకునే వరకే ఉంటాయి అన్నమాట. సో లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా మనకు కావాల్సినవన్నీ ఉంటాయి అన్నమాట. అంటే మనకి లేడీస్ యూజ్ చేసే బ్యాంగిల్స్, దండలు, అలాగే చిన్నపిల్లలకి మొత్తం అన్నీ ఉంటాయి అన్నమాట. టాయ్స్ కూడా ఉంటాయి చాలా వరకు. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి, కానీ కాస్ట్ అయితే చాలా ఎక్కువ చెప్పారు. మరి షాప్స్లో ఇంత ఉంటాయో లేదో నాకు తెలియదు, కానీ ఇక్కడైతే చాలా ఎక్కువ చెప్పారనమాట. అది కాక నైట్ టైం ఈ లైటింగ్స్కి అన్నీ అసలు మెరిసిపోతున్నాయి అన్నమాట దగదగ. అది మనకి రియాలిటీ ఏంటంటే డే టైంలో చూస్తే ఒకలాగా కనిపిస్తాయి, ఇట్లా లైటింగ్ చూస్తే ఒకలాగా కనిపిస్తుంది కదా. లైటింగ్లో ఏంటంటే బాగా షైనింగ్ బాగా కనిపిస్తాయి. డే టైంలో చూస్తే కొన్ని అట్లా కనిపించవు. డే టైంలో వస్తే అది ప్లస్ పాయింట్ అనమాట. ఎప్పుడైనా డే టైంలో వచ్చినా ఇంతమంది క్రౌడ్ కూడా ఉండరు అనమాట. డే టైంలో ఏంటంటే అందరు గుడి దగ్గరే ఉంటారు. నైట్ టైం వచ్చేసి అందరు ఇక్కడే ఉంటారనమాట తిరునాళ్ళలో. సో డే టైం వస్తే బెటర్ నాకు తెలిసినంత వరకు. కాకపోతే డే టైం ఏంటంటే ఎండ ఎక్కువ ఉంటుంది అనేసి అదొక ప్రాబ్లము. ఇక్కడ ఇట్లా నైట్ టైం వస్తే మాత్రం ఫుల్ క్రౌడ్ ఉంటుంది అనమాట. ఇంకా మనకు కావాల్సినవి అన్నీ కూడా దొరుకుతాయి, బ్యాంగిల్స్ అవి ఇవన్నీ. కానీ కాస్ట్ అయితే ఎక్కువ చెప్తున్నారు అనిపించింది నాకైతే. కానీ కొంచెం బార్గెన్ చేస్తే ఇస్తారనమాట, ఇస్తారు కానీ ఎక్కువ అయితే తగ్గించరు. 2 బ్యాంగిల్స్ 120 అంటే 100 ఇట్లా అయితే ఉన్నాయి. మనకి మోడల్స్ని బట్టి అయితే ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని 4 బ్యాంగిల్స్ కూడా 120 అయితే ఉన్నాయన్నమాట. సెట్ ఉంటుంది కదా మనకి, ఆ సెట్ ఇట్లా ఇంకా అన్నీ అయితే చూసామన్నమాట. తిరిగేసి అటు ఇటు అటు ఇటు ఒక 2 3 4 టైమ్స్ అయితే తిరుగుతాము, అటు సైడ్ ఇటు సైడ్. అంటే మనకు రెండు సైడ్లు ఉంటాయి కదా, ఒక సైడ్ ఇటు వెళ్ళి ఒక సైడ్ అటు రావాలన్నమాట. సో అటు ఇటు అటు ఇటు చూస్తే వెళ్తే కుదరదు కదా. ఇంకా ఇక్కడ ఎక్కడ పట్టినా కూడా ఇవైతే ఉన్నాయన్నమాట ఈ షాప్స్. ఏ టాయ్ తీసుకున్నా 100 రూపీస్, ఏ టాయ్ తీసుకున్నా 100 రూపీస్ అని ఈ షాప్స్ అయితే ఉన్నాయి. చూడండి ఇక్కడ బ్యాంగిల్స్ ఎట్టున్నాయి, నేను చెప్పాను కదా ఈ బ్యాంగిల్స్ అనమాట. 4 బ్యాంగిల్స్ వచ్చేసి 120 రూపీస్. ఇంకా ఇవి వచ్చేసి బ్యాంగిల్ని బట్టి కాస్ట్ అనమాట. మనకి బ్యాంగిల్ మోడల్ బట్టి అయితే కాస్ట్ ఉన్నాయి. డజన్ 60 రూపీస్, 70, డజన్ 80, 100 అట్లా డజన్ బట్టి క్వాలిటీని బట్టి డిజైన్ని బట్టి అయితే ఉన్నాయన్నమాట. బ్యాంగిల్స్ అయితే అసలు ఎక్కడ పట్టినా బ్యాంగిల్స్ అనమాట. ఇవి వచ్చేసి చిన్నపిల్లలకి, మా పాపకు చూస్తున్నాను. కానీ 2 బ్యాంగిల్స్ వచ్చేసి 120 చెప్పారనమాట. కానీ ఇవి కలర్ కూడా ఉండవు, పోతాయేమో అనిపించింది. సో ఇంక నేనైతే తీసుకోలేదన్నమాట. అది కాక కొంచెం పెద్ద సైజ్ అయిపోయినాయి పాపకి, ఇంకైతే తీసుకోలేదు. ఇంకా నేను వచ్చేసి ఇంకా జనాల్లో మా బావ చేయబట్టుకుని వెళ్తున్నాను అనమాట. ఇట్లా చాలామంది చేస్తారు కదా, మీరు కూడా ఇట్లనే చేస్తారా comment చేసేయండి. నేనైతే ఎక్కడికి వెళ్ళినా ఇట్లనే పట్టుకుని వెళ్తాను, ఎందుకో నాకు అట్లా అలవాటు అయిపోయింది అనమాట. మా పిన్నితో బయటికి వెళ్ళినా అట్లా వెళ్ళినా కూడా అప్పుడు మార్కెట్కి అట్లా వెళ్ళే వాళ్ళం మేము, సంతకి అట్లా వెళ్ళే వాళ్ళం అనమాట. అప్పుడు వెళ్ళినా కూడా అట్లా పట్టుకొని వెళ్ళేదాన్ని, నాకు అట్లా అలవాటు అయిపోయింది. అట్లా బయటికి వెళ్ళినప్పుడు అట్లా చేయబట్టుకుని వెళ్తాను అనమాట. అంటే అట్లా జనాలు ఎక్కువ ఉన్నప్పుడు బయటికి వెళ్ళినప్పుడల్లా అట్లా పట్టుకుంటానని ఏం కాదు, అట్లా జనాలు ఎక్కువ క్రౌడ్గా ఉన్నప్పుడు అట్లా పట్టుకుని అయితే వెళ్తాను. చూసారు కదా ఇక్కడ రబ్బర్ బ్యాండ్లు, నెయిల్ పాలిష్లు, టిక్ టాక్లు అన్నీ కూడా చాలా అయితే ఉన్నాయన్నమాట. మనకి ఏం కావాలన్నా కూడా మనకి కావాల్సినవి అన్నీ దొరుకుతాయి. కానీ ప్రైజే కొంచెం ఎక్కువ అనిపించింది నాకు. సో అందుకనేసి నేనైతే ఎక్కువ ఏం తీసుకోలేదు. నేను ఒక బ్యాంగిల్స్ డైలీ యూజ్కి 2 జతలు తీసుకున్నాను. అలాగే ఒక జత పాపకైతే తీసుకున్నాను అనమాట. ఇంకా బాబుకి వచ్చేసి 2 బొమ్మలు అయితే తీసుకున్నాము అంతే, ఇంకేమైతే తీసుకోలేదనమాట. బ్యాంగిల్స్ బాగున్నాయి కానీ కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు అనమాట. సో అందుకనేసి తీసుకోలేదు.
క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. అలాగే డిజైన్స్ కూడా ఒక డిజైన్ ఉన్నది ఇంకో డిజైన్ లేదనమాట. అట్లయితే ఉన్నాయి, అన్ని డిజైన్స్ ఉన్నాయి. అన్ని బ్యాంగిల్స్లో కూడా సేమ్ డిజైన్ అయితే ఏదీ లేదు, డిఫరెంట్ డిఫరెంట్గానే ఉన్నాయి అన్ని బ్యాంగిల్స్ కూడా. సో స్టాక్ చాలా ఉన్నా బాగున్నాయి అనమాట. కానీ వాళ్ళు అట్లా ఉన్నందుకు ప్రైజే ఎక్కువ చెప్తున్నారు. మరి షాప్స్లో ఎంత ఉంటాయో ఏమో నాకు తెలియదు, కానీ మేబీ షాప్స్లో అయితే వాళ్ళు ఫిక్స్ రేట్ చెప్తారు, మనం అదే రేటుకి తీసుకొచ్చుకోవాలి. 100 అంటే ఇప్పుడు 100కి తెచ్చుకోవాలి. సో ఇక్కడ వీళ్ళు ఏంటంటే 140, 120 అట్లా చెప్తున్నారు, 100కి ఇస్తున్నారు. మరి అది బెటర్ ఇది బెటర్ నాకైతే తెలియదు అనమాట. బ్యాంగిల్స్ అయితే కలెక్షన్ అయితే అసలు అద్దరిపోయింది, ఎక్కడ పట్టినా బ్యాంగిల్సే ఉన్నాయన్నమాట. చాలా వరకు సూపర్గా అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని 12 కూడా ఉన్నాయన్నమాట సెట్. మనం బ్యాంగిల్స్ నార్మల్ మట్టి బ్యాంగిల్స్లో వేసుకుంటాం కదా, ఆ సెట్లో కూడా ఉన్నాయి. అవి కూడా 120నే చెప్పారనమాట. సో ఇంకా అంతా తిరిగి వచ్చేసిన తర్వాత మా బాబునైతే జంపింగ్ ఎక్కించాము. భలే ఎంజాయ్ చేశాడు అసలు. ఫస్ట్ టైం అనమాట ఎక్కడం, ఎప్పుడు ఎక్కలేదు. కానీ దింపుతుంటే మాత్రం ఏడ్చాడు అనమాట రాననేసి. సో ఇంకా ఇట్లా అయితే జరుగుతుంది. నైట్ టైం వచ్చేసి క్రౌడ్ మాత్రం అసలు ఎక్కువ. మార్నింగ్ టైం మీరు గుడి దగ్గర చూసారు కదా క్రౌడ్ ఎంత ఉన్నారో ముందు vlog లో, అంతకంటే కూడా ఎక్కువ ఉంటారనమాట. ఇప్పుడు తిరునాళ్ళలో క్రౌడ్ మార్నింగ్ టైం అంతా ఎవరు ఉండరు గుడి దగ్గర. తిరునాళ్ళలో అసలు ఎవరు ఉండరు అనమాట. మార్నింగ్ టైము చాలా ఖాళీగా ఉంటుంది. ఇట్లా నైట్ టైం వచ్చిన తర్వాత అసలు ఫుల్ క్రౌడ్ అంటే ఫుల్ క్రౌడ్ ఉంటారనమాట తిరునాళ్ళలో. ఎక్కడ ఎటు వెళ్ళిపోతున్నారో కూడా తెలియదు, అంత క్రౌడ్ అయితే ఉంటారు. ఇంకా మా బాబుని కూడా ఆడిపించి ఇంటికి వెళ్ళిపోయాం. సో అదనమాట.